ఫిబ్రవరి 5 ఆదివారం అంటే ఎల్లుండి ఆదివారం మాఘ పౌర్ణమితో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ విశేషమైన రోజున మీరు ఆవాలు, ఉప్పు, ఎండుమిరపకాయ, ఒక జీడి గింజతో ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఉన్న నరదిష్టి, నరఘోష, నరపీడ వంటివి ఎన్నో సమస్యలు దూరమవుతాయి. ఇక ఈ సమస్యలతో ఎవరైతే ఆరోగ్యం బాగాలేక బాధపడుతున్నారో అలాంటి వారి అందరికీ కూడా క్షణాల్లో ఆరోగ్యం అనేది కుదుటపడటం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు ఏదైనా పెళ్ళికి కానీ ఫంక్షన్స్ కానీ బాగా రెడీ అయి వెళ్ళినప్పుడు చాలామంది దిష్టి చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు కొంతమందికి దిష్టి అనేది ఎక్కువగా చాలా త్వరగా తగులుతుంది. అలాంటి వారికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు ఆవాలు అనేవి ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా సరే తొలగిస్తాయి. మనకు పసుపు రంగు ఆవాలు దొరికితే పర్లేదు. ఒకవేళ పసుపు రంగు ఆవాలు దొరకకపోతే గనక కూరల్లో వాడే నల్లటి ఆవాలు అయినా వాడవచ్చు. అయితే ఈ పరిహారానికి ఆవాలు అనేవి చాలా బాగా దిష్టిని తొలగించడానికి ఉపయోగపడతాయి. ఇక అంతేకాకుండా ఉప్పు, ఈ ఉప్పు అయితే ఎంతటి దుష్టపీడనైనా సరే తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంటాయి. ఎంతటి ఘోర పిచాచనైనా సరే ఇట్టే తరిమి కొట్టేస్తాయి. నరదిష్టి, నరఘోష వంటి ఎన్నో సమస్యలను దూరం చేస్తాయి. మనకు ఆర్థిక సమస్యలు కానీ అనారోగ్య సమస్యలు కానీ అన్నిటికీ కూడా బాగా పనిచేస్తుంది ఈ పరిహారం. ఈ pournami అనేది ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం రోజున ఇలాంటి పరిహారం చేసుకుంటే తప్పకుండా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. రాళ్ళ ఉప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. రాళ్ళ ఉప్పు లేకపోయినా ఇంట్లో మనము వంటకు వాడే సన్నం ఉప్పు ఉంటుంది కదా, దానితో చేసిన మంచి ఫలితమే వస్తుంది. ఇక ఆవాలు, ఇక ఎండుమిర్చి మనము చాలా షాప్స్లో కానీ ఏదైనా వ్యాపార స్థలంలో కానీ చూస్తూనే ఉంటాము. ఎండుమిర్చి మరియు నిమ్మకాయని షాపుకి కడుతూ ఉంటారు. అలా ఎందుకు కడతారు అంటే ఏదైనా పిశాచ కానీ లేదా ఏదైనా దుష్టశక్తి కానీ లోపలికి ప్రవేశించడానికి ఉండదు. ఎందుకంటే అవి ఆపుతాయి, అవి అడ్డుకుంటాయి, దుష్టశక్తిని తరిమి కొడతాయి. కాబట్టి నరదిష్టి, నరఘోష, నరపీడ, దుష్టశక్తి వంటి ఎలాంటి సమస్యలు రాకుండా అవి అడ్డుకుంటాయి కాబట్టి వాటిని కడుతూ ఉంటారు. అలానే ఈ pournami రోజు కూడా మనపైన నరదిష్టి, నరఘోష ఏవైనా ఉన్నా కూడా తొలగిపోవడానికి ఈ ఎండుమిర్చి, అలానే ఉప్పు, ఆవాలు, పసుపు ఇవి, అలానే జీడిగింజ. ఈ జీడిగింజనైతే ఎన్నో సమస్యలు, ఎన్నో నెగిటివ్ ఎనర్జీ, ఎంతో దుష్టశక్తి, దుష్టపీడని కూడా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది. కాబట్టి ఇవన్నీ కలిపి మీరు మీ యొక్క ఎడమ చేతిలో పెట్టుకోవాలి. ఫస్ట్ మీరు ఒక జీడిగింజను తీసుకొని ఎడమ చేతిలో పెట్టుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు, కొన్ని ఆవాలు, కొన్ని ఉప్పు కలిపి మీరు మీ నుండి 7 సార్లు తిప్పుకోవాలి. అది కూడా మీరు ఎడమ నుండి కుడికి, కుడి నుండి ఎడమకి 7 సార్లు తిప్పుకొని తర్వాత మీ తలభాగం నుండి కింది వరకు కూడా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత మీరు ఏమనుకుంటూ తిప్పాలి అంటే, మాకు ఎలాంటి దిష్టి ఉన్నా అన్నీ కూడా తొలగిపోవాలి, ఎవరి దిష్టి సోకినా కూడా వెంటనే తొలగిపోవాలి అని మీరు తిప్పుకొని ఆ తిప్పుకున్న మిశ్రమం అంటే ఏదైతే జీడిగింజ, ఉప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పసుపు ఇవి కలిపి మనం మన చుట్టూ తిప్పుకున్నామో వాటిని తీసుకొని వెళ్ళి అగ్గి మిప్పకలలో అలా అగ్గిలో వేసినప్పుడు మీకు అర్థమైపోతుంది మీకు నరదిష్టి తగిలిందా లేదా అని. అది ఎలా అంటే మనం దానిని అగ్గిలో వేసిన తర్వాత దాని నుండి ఒక రకమైన వాసన వస్తుంది, కమురు కమురుగా వాసన వస్తుంది. ఒకవేళ అలాంటి వాసన కనుక వస్తే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మీ పైన నరదిష్టి నరఘోష అధికంగా ఉంది అని. ఇక అలా అగ్గిలో వేయగానే ఆవాలు చిటపటమంటూ పేలుతూ వాసన వస్తూ ఉంటే మీ యొక్క సమస్య అనేది తీరిపోతుంది అని గుర్తుపెట్టుకోవాలి. మీ దిష్టి అనేది తొలగిపోతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా చేసిన కొన్ని నిమిషాలలోనే మీకు ఫలితం అయితే అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఏ సమస్యతో బాధపడి దిష్టిని తొలగించుకోవాలని మీరు ఈ ప్రయత్నం చేశారు, ఆ ప్రయత్నం ఫలించి మీ యొక్క సమస్య తీరిపోతుంది. అది మీరు కూడా నిమిషాల్లోనే గమనించుతారు. ఖచ్చితంగా ఇలా pournami రోజు సాయంకాలాన ఎవరైతే చేస్తారో అద్భుతమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఈ pournami అనేది ఆదివారంతో కలిసి రావడం వల్ల మీరు ఏ పరిహారం చేసినా కూడా అద్భుతంగా ఫలిస్తుంది. ముఖ్యంగా మీరు ఇంటి దిష్టిని కానీ మీ దిష్టిని కానీ నరదోష, నరఘోష, నరపీడ వంటివి ఏవైనా సమస్యలు తొలగించుకోవాలి అనుకునే వారికి మాత్రం ఈరోజు ఒక అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. ఈరోజు ఎవరైనా సరే మీరు ఇలాంటి పరిహారాలు చేస్తే మీ ఇంటి యొక్క దిష్టి దోషాలు కానీ మీ యొక్క దిష్టి దోషాలు కానీ తొలగించుకోవాలి అనుకునే వారికి చాలా మంచి రోజు. ముఖ్యంగా ఇది సాయంకాలం చేయవచ్చు. ఇది 6 దాటిన తర్వాత చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీ యొక్క ఆరోగ్య సమస్యలు కావచ్చు, మీ పిల్లల యొక్క ఆరోగ్య సమస్యలు కావచ్చు, మీ పిల్లలపైన అధికంగా నరఘోష వంటివి లేదా నరదిష్టి వంటివి ఉండి వారికి పదే పదే ఆరోగ్యం అనేది బాగాలేకపోతే కనుక మీరు ఈ pournami రోజు ఈ పరిహారాన్ని చేసి చూడండి. నిజంగా మంచి ఫలితాన్ని అయితే చూస్తారు. వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. వారు ఎప్పుడు నీరసంగా మబ్బు అవలింతలు తీస్తూ లేజీగా ఉన్నట్టు అయితే కనుక ఈ యొక్క పరిహారాన్ని పాటించి చూడండి. వారు చాలా యాక్టివ్గా తయారవుతారు. వారిపైనున్న దుష్టశక్తి, దుష్టపీడ అనేది తొలగిపోయి వారు చాలా యాక్టివ్గా తయారవుతారు. కాబట్టి ఈ పరిహారాన్ని pournami రోజు, అందులోనూ ఆదివారం రోజు సాయంకాలాన చేసి చూడండి. మంచి ఫలితాన్ని పొందండి. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.